రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చౌటుప్పల్ ACP మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ చౌటుప్పల్ సేవ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం చౌటుప్పల్లోని గట్టు శ్రీరాములు ఫంక్షన్ హాల్ నందు ACP మధుసూదన్ రెడ్డి రక్తదానం చేసి శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు.
రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చౌటుప్పల్ ACP మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ చౌటుప్పల్ సేవ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం చౌటుప్పల్లోనే గట్టు శ్రీరాములు ఫంక్షన్ హాల్ నందు ACP మధుసూదన రెడ్డి రక్తదానం చేసి శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, అనారోగ్యానికి గురవుతున్నటువంటి, రక్తం కొనుక్కోలేనటువంటి నిరుపేద ప్రజలకు మనమిచ్చే రక్తం వల్ల ఒక ప్రాణం, కుటుంబాలు నిలుస్తాయన్నారు. ప్రజలు రక్షణకై విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసులకు రక్తదాన శిబిరం వల్ల నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామన్నారు. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ ఆఫ్ చౌటుప్పల్ సేవా అధ్యక్షులు తీరందాస్ Jagannath, trust chairman Dachepalli Prakash Gupta, CI Manmadha Kumar, zone chairman Polloju Srinivasachari, Siluveru Mangaiah, Goshika Karunakar, Mogudala Ramesh, Uppu Anjaneyulu, Kasula Venkatesham, Vemula Narasimha, Dachepalli Srinivas, Kamisetti Chandrasekhar, Polloju Raju, Satyanarayanachari, Chintala Prabhakar Reddy, Sampurnachari, Choutuppal police శాఖ సిబ్బంది, రక్తదాన దాతలు పాల్గొనడం జరిగింది.
కరెక్టే. ఫ్లాస్క్ ఏది? చిన్న
ఒకటేసరి అందరికి.
క్లోజ్.
ఒక్క నిమిషం.
ఇది అండి, తర్వాత నేను తీసుకుంటా. పేరు కాడ అట్లా అడ్డం.
ఉపేంద్ర రాష్ట్రమా పేరు మిస్ అయితే మన ఆడ లెక్క లేదు, మన లెక్క.
996.